లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు ఉపసంహరించుకోవాలి. మే 20 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె. కార్మిక వ్యతిరేకంగా ఉన్న నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లాలోని అన్ని కార్మిక సంఘాల జిల్లా సదస్సు మంగళవారం జిల్లా కేంద్రంలో నిర్వహించారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముఖ్యంరావుగా, ఏఐటిసి జిల్లా కార్యదర్శి కడారి సునీల్, ఐఎన్టీయూసి భూమల్ల చందర్, ఐఎఫ్టియు నాయకులు కె విశ్వనాథ్, సిహెచ్ శంకర్, టీయూసీఐ నాయకులు వైకుంఠం పాల్గొని మాట్లాడారు. కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం తన కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను, కార్పొరేట్ అనుకూల మతోన్మాద చర్యలను మరింత దూకుడుగా అమలు చేస్తున్నట్లు ఆరోపించారు. కార్మిక వర్గం సమస్యల పోరాటాల ద్వారా 100 సంవత్సరాలలో సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను ముందుకు తెచ్చిందని మండిపడ్డారు. వీటికి వ్యతిరేకంగా గత 5 ఏళ్లుగా కార్మికవర్గం చేస్తున్న ఆందోళన పోరాటాలతో లేబర్ కోడ్ల అమలు 5 ఏళ్లు ఆలస్యమైనా ఇప్పుడు వాటిని అమలు చేసి కార్మిక హక్కులను పూర్తిగా హరించే ప్రయత్నం చేస్తోందని కేంద్రంపై దుమ్మెత్తిపోశారు. 2025-26 బడ్జెట్లో తమ కార్పొరేట్ అనుకూల విధానాలకు అనుగుణంగా కేటాయింపులు చేసిందని, సామాజిక సంక్షేమానికి మాత్రం కోతలు పెట్టిందని విమర్శించారు. సామాన్యులపై భారాలు మోపి కార్పొరేట్ భూత సంస్థలకు, పెట్టుబడిదారులకు వేల కోట్ల రాయితీలు ప్రకటించిందని దుయ్యబట్టారు. ఉపాధి, నిరుద్యోగం, అధిక ధరలు, ఆకలి, అసమానతలు, ఆరోగ్య రక్షణ లాంటి ప్రాథమిక సమస్యలను పట్టించుకోకపోగా ఈ సమస్యలు మరింత తీవ్ర రూపం దాల్చే ఆర్థిక విధానాలను కేంద్ర ప్రభుత్వం విచక్షణారహితంగా అమలు చేస్తున్నదని ఆగ్రహించారు. పాల్గొన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మే 20న దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెను జయప్రదం చేయాలని ఈరోజు పెద్దపల్లి జిల్లా కార్మిక సంఘాల సదస్సు పిలుపునిస్తూ ఉంది. ఇందులో ప్రధానంగా కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ తోటి ఈ సమ్మె జరుగుతూ ఉంది. లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే పని గంటలు 12 గంటలు అవుతుంది, సమ్మె హక్కు పోతుంది, సంఘాలు పెట్టుకునే హక్కు పోతూ ఉంది. ఇప్పటివరకు ఉన్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలన్నీ రద్దవుతాయి. అందుకని కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి లేబర్ కోడ్ల రద్దు కోసం జరుగుతున్నటువంటి సమ్మెలో జిల్లాలో ఉండేటువంటి మొత్తం కార్మిక వర్గం పాల్గొనాలని సిఐటియుగా పెద్దపల్లి జిల్లా కార్మిక సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.